ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల చివరి రోజు దశహరా. మనం ఎప్పుడూ ఆనందంగా ఉత్సాహంగా పండుగ జరుపుకోవడం చూసాం. కానీ ఈరోజు మనం దుర్గామాత యొక్క విజయం మాత్రమే కాక మన జీవితంలో ఆమె శక్తి, ధైర్యం, ఆమె ఆశీస్సులతో మనం ఏం సాధించగలమో ఆలోచించాలి. ఈరోజు మనం దసరా ఉత్సవం జరుపుకుంటున్నాం. ఇది కేవలం రావణుడి వధ మాత్రమే కాదు, అది మన జీవితం నుండి అన్ని దుష్టశక్తులని తరిమే రోజు. శ్రీరామచంద్రమూర్తి రావణుడిని సంహరించగా దుర్గామాత కూడా మహిషాసురుణ్ణి సంహరించి పాపం, అప్రతిఘటన మరియు దురాశలను అంతం చేసింది. రావణుడిని ప్రతికూల శక్తిగా, మహినా మహిషాసురుణ్ణి మన జీవితంలోని అనేక అవలక్షణాలను చూడవచ్చు. ఈ దసరా రోజున మనం ఈ శక్తుల్ని తొలగించాలి. కేవలం బాహ్య శత్రువులను మాత్రమే కాక మన అంతరంగంలోని దృష్టి, దుష్టగణాలను, పరస్పర ద్వేషం, ఆత్మ సందేహం, అవగాహన లోపం, నమ్మక లోపం వంటి శక్తులను కూడా ఈరోజు ఆహ్వానించి సంహరించుకోవాలి. దుర్గామాత స్వయంగా మహాశక్తిగా ఉండగా ఆమె ప్రతి అన్యాయం, ప్రతికూలతను ఓడించి మనలో శక్తిని, ధైర్యాన్ని ఉద్భవింపజేస్తుంది. ఆమెకు సైన్యమంతా శక్తిగా ఉండి మనం ఏవైనా పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తే ఆమెను ప్రార్థించి మనలో ఉన్న శక్తిని ప్రదర్శించాలి. ఈ దసరా మన హృదయంలో జరిగే పూర్వపు మనస్సులోని ప్రతికూలతలను త్రిపట్లంగా గట్టి పోరాటంతో తొలగించాలి. మానవత్వం, సదాచారం, సద్భావనలు ఇవే మన విజయాల సాధన. మనం తిరిగి పరమాత్మ వద్ద నివసిస్తూ ఆమె శక్తిని మనందరినీ నడిపించడానికి అవకాశాన్ని పొందగలుగుతాం. దుర్గామాత యొక్క దయ మరియు శక్తి ఏకంగా ప్రపంచానికి శాంతిని, సమాజంలో పరస్పర సౌహార్దాన్ని తీసుకురావాలి. ఈరోజు మనం ఒకటిగా ఈ శక్తిని కైవసం చేసుకుంటూ సమాజంలో ఉండే ప్రతి దుష్టత, పాపం మరియు నెగిటివిటీని మన బాధ్యతగా మారుస్తూ పోరాడాలి. ఈ దసరా మనం ఒక్కసారి మన మనస్సులోని అన్ని అంధకారాలని తొలగించి దుర్గాదేవి శక్తిని స్వీకరించగలిగితే మన జీవితంలో ప్రతి అడుగు ధైర్యంతో, నిజాయితీతో, పుణ్యంతో నడపగలుగుతాం. దుర్గామాత యొక్క ఆశీస్సులు మనం ఏది చేసినా విజయం సాధించడానికి, నెగిటివిటీని ఎదుర్కొనే శక్తిని కలిగించేలా ఉంటాయి. మనం ఈరోజు దుర్గాదేవి ఆశీస్సులను స్వీకరించి జీవితంలో పరమశక్తిని అనుభవించాలి. శక్తివంతమైన దసరా ఇది ఒక కొత్త ప్రారంభం, ఒక శుభ మార్పుకి మొదటి మెట్టు కావాలి. జై శ్రీ శ్రీ దుర్గా.